అన్నపూర్ణాదేవి ఎలా అవతరించింది? మనకి అన్నపూర్ణదేవి దేవతల అన్నపూర్ణదేవి కూడా ఉంటుంది. సరస్వతి దేవి ఎలాగో అన్నపూర్ణదేవి అలాగే. మన అందుకే ఫుడ్ని వేస్ట్ చేయొద్దు. ఆ అమ్మ కృప ఉంటేనే మనం అన్నం అనేది తినగలము, ఒక నోట్లో అయినా మనం బ్రతుకు పోగలగదు అనమాట. అన్నపూర్ణదేవి హిందూ మతంలో పార్వతీదేవి యొక్క అనుగ్రహమైన అవతారంగా పరిగణించాలంటే ఆమె అవతారం అనేది ఆ అన్నపూర్ణదేవి. ఆమె భూలోకంలోకి ప్రాణులందరినీ అన్న పానాదులకు అంటే అన్న ప్రసాదాలకు సమకూర్చే మాతృమూర్తిగా నిలిచింది. పురాణ కథ ప్రకారం ఒకసారి భగవంతుడు శివుడు ప్రపంచంలో అన్నం అవసరమా అన్న అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నప్పుడు పార్వతీదేవి తన మహాశక్తిని ప్రదర్శించి అన్నపూర్ణేశ్వరి రూపంలో దర్శనమిచ్చి శివుడికి అన్నాన్ని భిక్షగా ఇచ్చిందనమాట. ఇక్కడ మనం గమనించాల్సిన అవసరం ఏంటంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడికే నువ్వు కూడా ఒక అంటే పరమేశ్వరుడే ఒక భిక్షాగాడి రూపంలో ఉన్నట్టు ఆమె అవతరించి ఆయనకి రూపం అన్నం అనేది ప్రసాదించింది. ఈ ఘట్టం ఆమె దయామయ స్వభావాన్ని, అన్నదానం యొక్క ప్రాముఖ్యతను ప్రతిబింబిస్తుంది. ఆ అమ్మ కృప ఉంటే మనకు అన్నం విషయంలో ఎలాంటి ఇబ్బందులు కానీ ఉండవు. అది మన పూర్వజన్మ ప్రకారం ఈ జన్మలో చేసుకున్న కర్మల భాగంగానే మనకి అనే కర్మఫలం అనేది ఉంటుంది. Sorry for background noise video. Please do subscribe my channel. And నా వల్లే బ్యాక్గ్రౌండ్ నాయిస్ వల్ల కానీ ఏమైనా కొంచెం లోట్లు ఉంటే నన్ను క్షమించండి. సారీ.